ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నము నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును. ఏబది ఐదవ సంకీర్తన పదిహేడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే, ప్రార్థన అంటే హృదయములో నుండి దేవునికి వేసే కేక. ప్రార్థన అంటే ఏవో కొన్ని పదజాలాలు ఉపయోగించడము కాదు, కానీ కొన్ని మాటలు మరలా మరలా చెప్పడము కాదు, కానీ చాలామంది అనుకున్నట్టుగా దండకము వలె వల్లించడము కాదు. దేవునితో సంభాషించుకోవడం, మనము దేవునితో మాట్లాడుకోవడం. సంభాషణ అనేది ఇరువురి మధ్య ఉండేది. ప్రియులారా, మనము దేవునితో సంభాషించడము నేర్చుకోవాలి. ప్రార్థన అంటే విన్నపము, విజ్ఞాపన, అడుక్కోవడం అని మనము సాధారణముగా అనుకుంటూ ఉంటాం. సంపూర్ణమైన ప్రార్థన అంటే దేవునితో సహవాసము కలిగి ఉండటం. మనము ఈ భూలోకములో ఉన్నప్పటికీ దేవుని చేత సృష్టించబడి ఉన్నాము. ఆత్మను కలిగి ఉన్నాము. మన శరీరాన్ని దానికి కావలసిన ఆహారము కొరకు ఎలా ఆశను కలిగి ఉన్నామో ఆతురతను కలిగి ఉంటాము. అలాగే మన ఆత్మను సంతృప్తి పరచుకొనుటకు మన దేవుని సన్నిధి కొరకు ఆతురత పడాలి. అదే నిజమైన ప్రార్థన. ప్రిలారా, పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే, సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును. మూడు పూటల ఆహారము భుజించేవారు బలముగా ఆరోగ్యముగా ఉంటారు. అలాగే మన ఆత్మను బలపరుచుకొనుటకు దేవునితో మనము సహవాసము చేయుటకు ప్రార్థించడము నేర్చుకోవాలి. ప్రియులారా, బైబిల్ సెలవిచ్చిన ప్రకారము ఎడతెగక మనము ప్రార్థన చేయాలి. అంటే ఎప్పుడు ప్రార్థన మనసు కలిగి ఉండాలి, ప్రార్థన ఆలోచన కలిగి ఉండాలి, లేదా దేవుని ఆలోచన ప్రకారముగా మనం ఆలోచించడము నేర్చుకోవాలి. అయినా గాని ఆయా సమయాల్లో మనము ప్రత్యేకమైన ప్రార్థనలు చేయాలి. ఉదయాన్నే లేచిన వెంటనే ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. లేచిన వెంటనే మరొక ప్రశస్తమైన దినము మనకు అనుగ్రహించినందుకు ఆ దినము అంతటిలో మన ప్రభు మనకు తోడై ఉండునట్లుగా ఆయన కృపలో మనము నడుచున్నట్లుగా ఆయన శక్తి కొరకు, బలము కొరకు వేడుకొనుట ఎంతో అవసరం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ దినచర్యను దేవునితో ప్రారంభిస్తే ఆ దినమంతటిలో మీరు సంతోషముగా ఉండగలుగుతారు, శోధనలను జయించగలుగుతారు. ఏ విధమైన అవిశ్వాసము లేక దేవుని తోడును, ఆయన సన్నిధిని అనుభవించగలుగుతారు. అందుకని ప్రతి ఉదయం ప్రార్థన చేయడం, దేవుని సన్నిధిలో మోకరించడం నేర్చుకోవాలి. మరి మధ్యాహ్నమునకు మనము అలసిపోతూ ఉంటాము, అనేక సమస్యలతో, పనులతో చికాకు పడుతూ ఉంటాము. అదే సమయంలో దేవుని సన్నిధిలో కొంత సమయం గడిపితే మనము నూతనపరచబడతాం. మధ్యాహ్నపు ప్రార్థన సమయంలో మనము పొందుకున్న అవస్థలలో నుండి మన పోరాటాలను, ముందుకు సాగలేని విన్నపములను దేవుని పాద సన్నిధిలో పెట్టినప్పుడు దేవుడు తన శక్తినిచ్చి మరింత సునాయసంగా మన మిగిలిన పనులను ముగించుటకు సహాయము చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మధ్యాహ్నపు ప్రార్థన ఎంతో అవసరము. ఒకవేళ అది క్లుప్తమైన ప్రార్థనలు ఉన్నప్పటికీ మనలను ఎంతగానో రీస్టోర్ చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, రాత్రి దేవునితో నీవు గడిపినప్పుడు ప్రశాంతముగా నిద్రపోగలవు, ఆధ్యాత్మిక ఆరోగ్యము కలిగి జీవించగలుగుతావు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ రాత్రి కాలపు సమయమును దేవునికి ఇవ్వడం నీవు నేర్చుకోవాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించడం, తరువాత ఒంటరిగా మోకరించి ప్రార్థించడము నేర్చుకోవాలి. అట్టి రీతిగా మన ప్రార్థన జీవితాలను, మన కుటుంబాలను సరిచూసుకొని సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు నీ కృపగల రెక్కల చాటున మమ్మలను సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞతాస్తుతులను చెల్లించున్నాం. ప్రభువా, మేము ప్రతి దినము ప్రార్థనతో మా పనులు ప్రారంభించే బుద్ధిని మాకు కలుగజేయండి. తండ్రి, మా పనులకు ఇస్తున్న సమయం ప్రార్థనకు ఇవ్వలేకపోతున్నాం, క్షమించండి ప్రభువా. అయ్యా, ప్రార్థించే మనసును మాకు ఇవ్వండి నాయనా. మా ప్రార్థనా జీవితాన్ని అడ్డు కాకుండా సోమరితనము, నిద్రపోతుతనము నుండి విడుదలను కలిగించండి. దేవా, దినదినము దానియేలు వలె ముమ్మారు ప్రార్థించే ప్రేరేపణ, ఆసక్తి, ప్రార్థనా శక్తిని మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలందరికీ దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని సఫలీకృతము చేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరిచి ప్రతి కుటుంబంలో శాంతి సమాధానమును కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.